maastoriestelugu. Please subscribe.
అనగనగా ఆకివీడు అనే గ్రామంలో బీరయ్య అనే పెద్ద జమీందారు ఉండేవాడు. అతను చాలా మంచివాడు. ఆ చుట్టుపక్కల గ్రామాలలోనే పెద్ద జమీందారుగా పేరు తెచ్చుకున్నాడు. అతని భార్య నీలమ్మ బీరయ్యకి తగ్గ ఉత్తమ ఇల్లాలు. ఇంటి ముందుకు ఆకలితోనూ అవసరంతోనూ వచ్చిన వారికి లేదనకుండా ఎంతో కొంత సహాయం చేసి పంపించేది. ఆమె దానధర్మాలకు జమీందారు ఏనాడు అడ్డు చెప్పేవాడు కాదు. జమీందారు బీరయ్య గొప్ప శివభక్తుడు. అతని ఇంట దైవమందిరంలో 20 బంగారు రుద్రాక్షలుండేవి. బీరయ్య వాటికి ప్రతినిత్యం పూజ చేస్తూ ఉండేవాడు. రుద్రాక్ష అంటే శివుని మూడవ నేత్రం నుండి పుట్టిందని పురాణం. అందుచేత రుద్రాక్షని పూజిస్తే శివానుగ్రహం ఉంటుందని అతని నమ్మకం. ప్రతిరోజు రుద్రాక్షలను పూజించనిదే కాలు బయట పెట్టేవాడు కాదు. ఒకనాడు భార్య నీలమ్మతో,
నీలమ్మ, వంశపారంపర్యంగా వస్తున్న రుద్రాక్షల్ని మా పూర్వీకులతో పాటు నేను పూజించడం వల్లే మన ఆస్తిపాస్తులు ఇలా పెరిగాయని నా నమ్మకం. నా తరువాత మన పిల్లలు నాలాగే రుద్రాక్షల్ని పూజించి మన వంశగౌరవాన్ని కాపాడతారంటావా?
అయ్యో, అదేం మాటయ్యా, మన కుమారులు ముగ్గురు మన వంశ గౌరవాన్ని నిలబెట్టేవారే, అందులో సందేహం ఎంతమాత్రం లేదు. ఇప్పుడు కూడా నువ్వు పూజ చేసి వచ్చిన తర్వాత మన కొడుకులు ముగ్గురు ఒకరి తర్వాత ఒకరు రుద్రాక్షలు పూజ చేసి వస్తుంటారు. వాళ్ళు మన వంశ గౌరవం నిలబెడతారనడంలో ఎలాంటి సందేహం లేదు. నువ్వు ప్రశాంతంగా ఉండవయ్యా. ఈ సంభాషణ జరిగిన కొద్దినాళ్లకు ఏదో నయం కాని వ్యాధితో జమీందారు బీరయ్య మరణించాడు. భర్త చనిపోయిన వియోగంతో నీలమ్మ బాధ్యతలన్నీ ముగ్గురు కొడుకులకు అప్పగించి కాశీకి వెళ్ళిపోయింది. తండ్రి మరణించి తల్లి కాశీకి వెళ్ళిపోయాక పెద్ద కొడుకు రామయ్య, రెండవవాడు సిద్ధయ్య, మూడవవాడు చిన్నయ్య ఎంతో అన్యోన్యంగా ఉంటూ ఒకరినొకరు ఎంతో గౌరవాభిమానాలతో చూసుకునేవాళ్లు. వాళ్లకి కూడా తండ్రిలాగానే వంశ మర్యాద అన్నది ఎంతో ప్రాణం. తండ్రిలాగానే అన్నదమ్ములు ముగ్గురు బంగారు రుద్రాక్షలను ఒకరి తర్వాత ఒకరు ప్రతిరోజూ పూజించుకునేవారు. ఇలా జరుగుతూ ఉండగా ఒకనాడు బంగారు రుద్రాక్షలో ఒకటి పూజామందిరం నుండి మాయమైంది. అది ఖచ్చితంగా దొంగతనమే. ఆ దొంగతనం కూడా ఇంట్లో వాళ్లే చేసి ఉండాలి. దొంగతనం గురించి పెద్దవాడైన రామయ్య ఇలా అనుకోసాగాడు.
ఇంతకాలంగా లేనిది ఇప్పుడు ఇంట్లో దొంగతనమేమిటి? అది కూడా నిత్యము పూజించుకునే రుద్రాక్షలు. తమ్ముళ్ళిద్దరిలో ఎవరైనా తీసుంటారా? చచ, వాళ్ళలా తీసుండరు. వాళ్ళకు అవసరమేముంది? పోనీ ఇంట్లో ఆడవాళ్ళెవరైనా తీసుంటారా? నా భార్య తప్ప మిగతా ఇద్దరు భార్యలు పుట్టింటికి వెళ్లారు. పోనీ నా పెళ్ళాం నాగమ్మ ఏమైనా తీసుంటుందా? అది కూడా అలాంటిది కాదు. ఏ అవసరమున్నా సూటిగా అడుగుతుంది. నాగమ్మకి దొంగ బుద్ధి లేదు. ఇది ఖచ్చితంగా తమ్ముళ్ళిద్దరిలో ఎవరో ఒకరి పని ఉంటుంది. కానీ అది కనిపెట్టడం ఎలా?
మనసులో ఉన్న సమస్యతో సతమతమవుతూ అన్యమనస్కంగా ఉన్న భర్త రామయ్యను చూసి, ఏందయ్యా అలా ఉన్నావు? ఏదైనా సమస్య?
సమస్య అని చిన్నగా అడుగుతావేంటే నాగమ్మ, దేవుడి గదిలో మా ముగ్గురు అన్నదమ్ముల నిత్యము పూజించే 20 బంగారు రుద్రాక్షల్లో ఒక రుద్రాక్ష పోయింది.
ఏంటి, రుద్రాక్ష పోయిందా? ఆ గదిలోకి మీ ముగ్గురు అన్నదమ్ములు తప్ప మేం కూడా పోం కదా. మరి రుద్రాక్ష ఎలా పోయింది?
నాకు అదే అర్థం కావట్లేదు. మేము ఎవరూ లేని సమయంలో ఎవరైనా వచ్చి ఆ రుద్రాక్షను దొంగతనం చేసుంటారంటావా?
అట్లాంటి అవకాశమే లేదు. ఇది ఖచ్చితంగా మీ అన్నదమ్ముల్లో ఎవరో ఒకరి పనై ఉంటుంది. ఆ రుద్రాక్షలని మీరు తీయనప్పుడు మీ తమ్ముళ్ళిద్దర్లో ఒకరు తీసుండాలి. ఒకసారి అడగండి.
వాళ్లు కూడా రుద్రాక్ష పోయినందుకు చాలా బాధపడుతున్నారు. అయినా మా ముగ్గురు అన్నదమ్ముల్లో ఎవరు దొంగైనా ఆ విషయం బయటకు తెలిస్తే మా వంశ గౌరవం దెబ్బతింటుంది. అంతకన్నా మరణమే మంచిది.
అంతేసి మాటలెందుకు? మరి ఎవరు తీశారో బయటకు తెలియకుండా ఈ విషయం పరిష్కారమయ్యేది ఎలా? ఏది మార్గం?
ఈ ప్రమాదం తప్పాలన్నా, మా వంశ గౌరవం నిలబడాలన్నా దొంగ ఎవరో తెలియకుండానే పోయిన బంగారు రుద్రాక్ష తిరిగి రావాలి.
అదే ఎలా? ఎలా వస్తుంది?
ఈ సమస్యను పరిష్కరించగల ఒకే ఒక్క వ్యక్తి నగరంలో ఉండే న్యాయాధికారి ఒక్కడే. పోయి అతనికి సమస్యను వివరించి పరిష్కారం తెలుసుకుని వస్తాను.
న్యాయాధికారి అంత సమర్థుడా?
ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ఎలాంటి సమస్య అయినా, ఎలాంటి తగువునైనా నిమిషాల్లో నిగ్గు తేల్చే వ్యక్తతను పాము చావకుండా, కర్ర విరక్కుండా పరిష్కారం చెప్పగల సమర్థుడు. మాలో ఎవరు దొంగ బయటికి రాకుండా వస్తువు బయటికి రప్పించగల మేధావి.
అలాగైతే వెంటనే వెళ్ళండి అనగానే రామయ్య తమ్ముళ్ళు సిద్ధయ్యని చిన్నయ్యని పిలిచి విషయం చెప్పాడు. వాళ్లు కూడా దీనికి అంగీకరించారు. ముగ్గురు పక్కూరి న్యాయవాది దగ్గరికి బయలుదేరారు. ఆ ముగ్గుర్లో బంగారు రుద్రాక్షని దొంగిలించిన దొంగ ఒకరు ఉన్నారన్న విషయం ముగ్గురికి తెలుసు. అది ఎంతగానో మదనపడిన రామయ్య కావచ్చు, లేదా మిగిలిన ఇద్దరు అన్నదమ్ములు కావచ్చు. అది ఎవరన్నా విషయం తేలాలంటే ఒకరోజు ఆగవలసిందే. న్యాయాధికారి దొంగను ఎలా కనిపెట్టాడన్న విషయం గురించి కూడా వేచి చూడాల్సిందే. ముగ్గురు అన్నదమ్ములు వెంటనే న్యాయాధికారి దగ్గరకు వెళ్లారు. అతన్ని చూసి,
రండి రండి రామయ్య, ఏంటి ముగ్గురు అన్నదమ్ములు ఎలా వచ్చారు? మీ తండ్రి గారు నేను మంచి స్నేహితులం. ఆయన చనిపోయినప్పుడు నేను వద్దామనుకున్నాను, కాని పనుల ఒత్తిడి వలన రాలేకపోయాను. ఏంటిలా వచ్చారు? ఏదైనా సమస్య?
అవును న్యాయాధికారి గారు, మా తండ్రి గారు చనిపోయిన తర్వాత మేము నిత్యము పూజించే బంగారు రుద్రాక్షల్లో ఒక రుద్రాక్ష నిన్న పోయింది. పోవడం అంటే దొంగతనం జరిగింది. అది మా ముగ్గురు అన్నదమ్ముల్లోనే ఎవరో ఒకరం చేసి ఉండాలి. అది ఎవరు చేశారన్నది బయటకు తెలిస్తే మా వంశ గౌరవం మంట కలుస్తుంది. మా అన్నదమ్ముల్లో మనస్పర్ధలొస్తాయి. అది ఎవరన్నది బయటకు తెలియకుండా మా బంగారు రుద్రాక్ష మాకు దొరికే ఉపాయం మీరు చెప్పాలి.
నాయనలారా, మీ సమస్య చాలా జటిలమైనది. ఎలా పరిష్కరించాలో అర్థం అవ్వడం లేదు.
మీరేమైనా చెయ్యండి, ఈ దొంగతనం రట్టు కావడం మాకిష్టం లేదు. దొంగ ఎవరో మాకు తెలియనవసరం లేదు. మా వస్తువు మాకు దొరికితే చాలు.
నాయన్లారా, మీ సమస్యను అర్థం చేసుకోవడానికి నా మేధస్సు సరిపోవడం లేదు. దాన్ని పరిష్కరించడం నా వల్లెక్కడవుతుంది? అయినా చూస్తాను. ఇప్పటికే పొద్దుపోయింది. ఈ రాత్రికి నా ఆతిథ్యం స్వీకరించి విశ్రాంతి తీసుకోండి. రేపు ఉదయం మీ సమస్య గురించి తీరిగ్గా ఆలోచిస్తాను
అని చెప్పి న్యాయాధికారి అన్నదమ్ములు ముగ్గురికి తెలియకుండా వారి ఇంటికి వెళ్లి నీలమ్మతో మాట్లాడి పూజగదిలోని రుద్రాక్షలను చూసి వెంటనే తమ ఊర్లోని బంగారు పనిచేసే గురవయ్య దగ్గరికి వెళ్లి రామయ్య ఇంట్లో తాను చూసిన లాంటి రుద్రాక్షలను ఇత్తడి లోహంతో వెంటనే చేయించి ఇంటికి వచ్చి అన్నదమ్ములతో ఇలా అన్నాడు.
మీకు ప్రతిరోజు కూడా బంగారు రుద్రాక్షలు పూజ చేయడం అలవాటు కదా. మీ తండ్రి గారి హయాంలోనే నేను కూడా 20 బంగారు రుద్రాక్షలను కొని పూజిస్తున్నాను. వాటిని మా అమ్మాయి సిద్ధం చేస్తుంది. మీరు నిరభ్యంతరంగా వాటిని పూజించవచ్చు. మీ అలవాటు ప్రకారం పూజ చేసుకోండి. తరువాత భోజనాలు కూర్చుందాము.
మొదటగా పెద్దవాడైన రామయ్య పూజగదిలోకి వెళ్ళాడు. అక్కడ 19 రుద్రాక్షలు ఉన్నాయి. రామయ్య వాటికి పూజ చేసుకుని బయటకు వచ్చాడు. కాని లోపల 19 బంగారు రుద్రాక్షలే ఉన్న విషయం గురించి ఏమీ మాట్లాడలేదు. తరువాత రెండవ వాడైన సిద్ధయ్య పూజకి వెళ్ళాడు. అతను కూడా అక్కడ 19 రుద్రాక్షలు ఉండటం చూసి,
ఇదేమిటి, న్యాయాధికారి 20 బంగారు రుద్రాక్షలున్నాయని చెప్పాడు, కానీ ఇక్కడ 19 రుద్రాక్షలే ఉన్నాయి. మరి నాకన్నా ముందు పూజ చేసిన రామయ్యన్న ఆ విషయాన్ని బయటకి ఎందుకు చెప్పలేదు? ఎందుకు చెప్పలేదో నాకెందుకులే, నేనిప్పుడు చెప్పినా దొంగతనం నా మీదకొస్తుంది
అనుకుంటూ మామూలుగా పూజ చేసుకుని బయటికి వచ్చి ఆ విషయాన్ని ప్రస్తావించకుండా మామూలుగా ఉన్నాడు. తరువాత మూడవ వాడైన చిన్నయ్య పూజకు వెళ్ళాడు. అక్కడ 19 రుద్రాక్షలు ఉండటం గమనించి చిన్నయ్య కంగారు పడ్డాడు. తమ ఇంట్లో బంగారు రుద్రాక్షని దొంగిలించినవాడు అతనే.
ఆ దొంగిలించిన బంగారు రుద్రాక్ష ఇంకా అతని వద్దే ఉంది.
నా అన్నలు కనుక నన్ను సోదా చేయకుండా వదిలారు. న్యాయాధికారి తన బంగారు రుద్రాక్ష పోయిందని నన్ను సోదా చేయొచ్చు. అప్పుడు నేను ఇంటి దగ్గర దొంగిలించిన రుద్రాక్ష కాస్త దొరికిపోతుంది.
అప్పుడు తాను ఇంటి వద్ద దొంగిలించిన రుద్రాక్ష కాస్త దొరికిపోతుంది. ఆ భయంతో అతడు తన దగ్గరున్న బంగారు రుద్రాక్షను ఆ 19 రుద్రాక్షలలో కలిపి పూజ చేసి ఏమీ ఎరగనట్టు బయటకు వచ్చేశాడు. ఆ రాత్రి గడిచింది. మర్నాడు తెల్లవారగానే న్యాయాధికారి జమీందారు కొడుకులతో,
అదృష్టవశాత్తు మీరు పోగొట్టుకున్న రుద్రాక్ష దొరికింది. ఇదిగో ఆ బంగారు రుద్రాక్ష. కావలిస్తే ఆనవాళ్లు చూసుకోండి. దొంగ ఎవరని నన్ను అడగకండి, ఎందుకంటే నాకు ఆ విషయం సరిగ్గా తెలీదు.
జమీందారు కొడుకు న్యాయాధికారి ఇచ్చిన బంగారు రుద్రాక్షని పరీక్షగా చూసుకున్నాడు. అది తమ ఇంట పూజామందిరంలో ఉండిన బంగారు రుద్రాక్షనే. తాము వచ్చిన పని అయిపోయింది. అన్నదమ్ములు ముగ్గురు న్యాయాధికారికి ధన్యవాదాలు చెప్పి తమ ఇంటికి బయలుదేరారు. అయితే పెద్దవాడైన రామయ్యకి, రెండోవాడైన సిద్ధయ్యకు దొంగ ఎవరన్నది అర్థమయ్యి అవనట్టుగానే ఉండిపోయింది. ఇంటికి వెళ్ళాక తమ్ముళ్ళిద్దర్నీ పిలిచి,
తమ్ముళ్ళు, నేనొక నిర్ణయం తీసుకున్నాను. నాయన మనకివ్వాల్సిన ఆస్తులు ముగ్గురికి ఆయన ఉన్నప్పుడే పంచి ఇచ్చేశారు. వంశపారంపర్యంగా పూజిస్తూ వస్తున్న 20 బంగారు రుద్రాక్షల్లో ఒక రుద్రాక్ష దొంగతనం జరిగి అదృష్టవశాత్తు తిరిగి దొరికింది. దొంగ ఎవరన్నది అప్రస్తుతం. అందుకే 20 రుద్రాక్షల్లో 2 రుద్రాక్షలు నాయన పేరు మీద ఊరిలోని శివాలయానికి విరాళంగా ఇచ్చి, మిగిలిన 18 రుద్రాక్షలు సమానంగా పంచుకుని, ఇలా ఉమ్మడిగా కాకుండా ఎవరింట్లో వాళ్ళం వాటిని పూజిస్తూ ఎవరి భార్యా పిల్లలతో వాళ్ళం బతుకుదాం. అమ్మ కూడా మనతో లేదు కాబట్టి మనం ఉమ్మడిగా కలిసి ఉండాలన్న పట్టుదల ఏమీ లేదు. పండగలకి పబ్బాలకి అందరం ఒకచోట కలుద్దాం. మన వంశ ప్రతిష్టని కాపాడుకోవడానికి ఇదే సరైన విధానం.
ఏమయ్యా, మీ ముగ్గుర్లో ఎవరు రుద్రాక్షను తీశారు? ఎవరికి వారే వేరుగా ఉండాలన్న నిర్ణయం ఎందుకు తీసుకున్నావు?
అదింక అప్రస్తుతం నాగమ్మ. ఎవరు తీసినా తిరిగి దొరికింది. మళ్లీ భవిష్యత్తులో ఇలాంటి సంఘటన పునరావృతం కాకుండా వేర్వేరుగా ఉండాలని నిర్ణయం తీసుకున్నాను.
మేము పూజించే రుద్రాక్షలు, ఆ రూపంలో ఉన్న బంగారు ముద్దలు, అవి ఒక్కొక్కటి చాలా విలువ ఉంటాయి. ఈరోజు ఒకటే దొంగిలించాలన్న ఆలోచన రేపు మరోనాడు ఒక నాలుగు దొంగిలించాలన్న వైపు మళ్ళొచ్చు. అప్పుడు మా వంశ గౌరవంతో పాటు మా అన్నదమ్ముల మధ్య గొడవలు, మనస్పర్ధలు కూడా రావచ్చు. ధనం పాపిష్టిది నాగమ్మ. అది మనుషుల మనసును మారుస్తుంది, బంధాలను విడదీస్తుంది. అలా జరగకూడదని ఇలాంటి నిర్ణయం తీసుకున్నాను. వాటిని పంచుకున్నాక ఎవరికి వారు పూజించుకుంటారో లేక అమ్మి డబ్బే చేసుకుంటారో వారిష్టం.
ఇంతకు న్యాయాధికారి దొంగని ఎలా కనిపెట్టాడు?
ఆయన దొంగని కనిపెట్టాడని నీకెవరు చెప్పారు? రుద్రాక్ష వెనక్కి వచ్చేలా చేశాడు. ఎవరన్నది తెలియదు కాని నా ఇద్దరు తమ్ముళ్లలో ఒకడు తీశాడు ఆ రుద్రాక్షని. పట్టుపడితే పరువు పోతుందని భయపడి వాడంతట వాడే రుద్రాక్ష తిరిగి ఇచ్చేలా చేశాడు న్యాయాధికారి.
అయితే ఇన్నాళ్ళు ఉమ్మడి కుటుంబంగా ఉన్న మనం విడిపోక తప్పదంటావా?
నాగమ్మ, అంత్యనిష్ఠూరం కంటే ఆదినిష్ఠూరం మేలన్నారు పెద్దలు. ఒకసారి ఒకరి మనసులోకి దూరని విషపుటాలోచన అంత త్వరగా పోదు. రేపు ఇంతకన్నా పెద్దగా ఏదో జరిగి అప్పుడు ముఖాలు చెదరగొట్టుకుని విడిపోయే కంటే ఇప్పుడు మంచిగా విడిపోవటమే మంచిదని నా అభిప్రాయం. అయినా అందరం ఒకే ఊరిలో ఉంటాం కదా, ఎప్పుడు కావాలంటే అప్పుడు కలుసుకోవచ్చు. ఏమంటావు?
ఒక విధంగా ఆలోచిస్తుంటే నీ నిర్ణయం మంచిదే అనిపిస్తుందయ్యా.
నాయన తర్వాత ఇంటికి పెద్దవాణ్ణి. కుటుంబ గౌరవాన్ని, ఆయన ఆశయాలను నిలబెట్టడం నా బాధ్యత. రేపే బంగారు రుద్రాక్షలు పనిచేసి వేరే కాపురాలకి పురమాయిస్తాను.
సరేనయ్యా, అందరికీ ఆ భగవంతుడు మంచి చేయాలని కోరుకుంది. ఆ మరుసటి రోజునే రామయ్య తమ్ముళ్ళిద్దరికీ చెరో 6 బంగారు రుద్రాక్షలను ఇచ్చి తన రుద్రాక్షలని పూజా మందిరంలోనే ఉంచి పంచగా మిగిలిన 2 రుద్రాక్షలని శివాలయానికి తండ్రి తరపున కానుకగా పంపించాడు. సిద్ధయ్య, చిన్నయ్యలు కూడా అన్న రామయ్య తీసుకున్న నిర్ణయానికి ఒక విధంగా సంతోషించారు. చిన్నయ్య అయితే తన దొంగతనం అన్నదమ్ముల ముందు బయటపడకుండా తెలివిగా తనని, తన పరువుని కాపాడిన న్యాయాధికారికి మనసులోనే కృతజ్ఞతలు చెప్పుకున్నాడు. తరువాత తండ్రి తమకు ఇచ్చిన వేరే ఇళ్లలోకి ఊరు వెళ్లిన తమ భార్యలను పిలిపించుకుని కాపురాలు మార్చుకుని సంతోషంగా ఉన్నారు. ఇప్పుడు ఎవరికి వారు బంగారు రుద్రాక్షలు నిత్యం పూజ చేసుకుంటున్నారు. మిత్రులారా, ఇంటి దొంగను ఈశ్వరుడైనా పట్టుకోలేదనేది సామెత. ఎవరి మధ్యనైనా అనుమానాలు, అపోహలు రానంత వరకే ఆ బంధాలు నిలిచి ఉంటాయి, కాదంటారా? మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలని కామెంట్ రూపంలో తెలియజేయండి. ధన్యవాదాలు.